నెల్లూరు జిల్లాలో సుమారు కోటి 50 లక్షల రూపాయలు విలువ చేసే 600 సెల్ ఫోన్లను పోలీసులు రికవరీ చేశారు. పోగొట్టుకున్న, దొంగిలించబడిన ఈ ఫోన్లను మొబైల్ హంట్ ద్వారా రికవరీ చేసి బాధితులకు అందజేశామని ఎస్పీ ఆరిఫ్ హఫీజ్ తెలిపారు. ఇప్పటివరకు 6 విడతల్లో 5 కోట్ల 85 లక్షల రూపాయలు విలువ చేసే 2,320 ఫోన్లను రికవరీ చేశామన్నారు. పోలీస్ స్టేషన్కు వెళ్లకుండా, ఎఫ్ఐఆర్ నమోదు చేయకుండా కేవలం వాట్సాప్లో మెసేజ్ ద్వారా సమాచారం ఇస్తే రికవరీ చేస్తామని ఎస్పీ పేర్కొన్నారు.
ఒక ప్రోగ్రామ్ చేస్తున్నాము. మన జిల్లాలో ఎవరైనా మొబైల్ పోగొట్టినప్పుడు వాళ్ళ మన ఇన్ఫర్మేషన్ ఇస్తున్నారు. ఐఎంఈఐ ప్లస్ వాళ్ళ ఫోన్ నంబర్ తో మనము ట్రాక్ చేసి వాళ్ళని హ్యాండ్ ఓవర్ చేస్తున్నాము. మన IT core team 600 mobile దాదాపు వర్త్ ఆల్మోస్ట్ 1.2 క్రోర్ మనము రికవర్ చేసి హ్యాండ్ ఓవర్ చేస్తున్నాము. సో ఇప్పుడు ఎస్పెషలీ కాలేజ్ కి వెళ్ళిన వాళ్ళు, అందరి దగ్గర మొబైల్ ఫోన్ ఉంది and it is quite expensive, almost 15, 20, 25,000 వరకు కూడా ఉంది. So it is a financial loss also. ఎవరైనా ఇట్లాంటి మొబైల్ మిస్సింగ్ అయినప్పుడు దయచేసి మన మొబైల్ హంట్ అప్లికేషన్ వాడండి, కాంటాక్ట్ చేయండి, డెఫినెట్లీ ట్రాక్ చేసి మీకు హ్యాండ్ ఓవర్ చేస్తాం.